కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఏ పార్టీలో పనిచేసినా పార్టీలకు అతీతంగా నేను ప్రజల కోసం పనిచేశాను. ఎక్కడ కూడా నేను కక్షపూరితంగా నేను పనిచేయలేదు. నేను ప్రశ్నిస్తే తప్పకుండా ప్రశ్నిస్తే కావచ్చు మీ ప్రభుత్వాన్ని, కానీ కక్షపూరితంగా నేను వ్యవహరించను. నేను ప్రజల కోణంలో ప్రశ్నిస్తా, ప్రజల కోణంలో పనిచేస్తా. కానీ ఎవరైతే ఈ సమాజానికి మంచిదో ఒక్కసారి ఆలోచించండి. రేపటి సమాజం కోసం, భవిష్యత్తు కోసం ఏ నాయకుడు ఎన్నుకోబడితే బాగుంటుందో ఒక్కసారి నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ కూడా, నాయకులందరినీ కూడా ఆలోచించాల్సిందే నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈ ఎన్నిక చాలా భిన్నమైనటువంటిది, ప్రత్యేకమైనటువంటిది. ఇది ప్రయారిటీతో కూడుకున్నటువంటి ఎన్నిక కాబట్టి నేను అన్ని పార్టీల నాయకులను, కార్యకర్తలను కూడా నేను ఆలోచించాల్సిందిగా నేను ఈ వేదికను నేను విజ్ఞప్తి చేస్తున్నా. నేను brs పార్టీ యొక్క సైనికునిగా గుండె గుండెను కట్టి గులాబీ దండు కడతా, తప్పకుండా నేను ఎన్నుకోబడితే తప్పకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ రాష్ట్రంలో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించే విధంగా వారి వెంట ఉంటా, వారికి ఒక సైనికుల్లాగా పనిచేస్తా. కానీ ఎట్ the same time రాజకీయాలకు అతీతంగా ప్రజల కోణంలో పనిచేస్తా. ఎవరిని కూడా కక్షపూరితంగా నేను ఎవరి కోసం కక్షపూరితంగా వ్యవహరించనని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి అన్ని పార్టీల కార్యకర్తలు, నాయకులు, మేధావులు, విద్యావంతులు దయచేసి అందరూ కూడా ఆలోచించి ఎవరు రేపటి సమాజానికి అవసరం, ఎవరు భవిష్యత్తుకు అవసరం అని చెప్పి ఆలోచించి ఆ రకమైనటువంటి తీర్పుని ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మిత్రులారా, జిఓ నెంబర్ 46 మీద చాలా చర్చ జరిగింది. నేను నిన్న మొన్న కూడా నేను ప్రకటించాను, జిఓ నెంబర్ 46 మీద మడమదిప్పని పోరాటం చేస్తా అని చెప్పిన ఈరోజే జిఓ నెంబర్ 46 మీద హైకోర్టులో పిల్లు వేయడానికి కావాల్సినటువంటి పిటిషన్ను నేను ఇప్పుడే సైన్ చేసి హైదరాబాద్ పంపించిన. అది హైకోర్టులో పిల్లు దాఖలైతుంది. ఈ అతి త్వరలో ఈ రిజల్ట్ వచ్చే ముందే తప్పకుండా అది హియరింగ్ కూడా వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. తప్పకుండా జిఓ నెంబర్ 46 బాధితులారా కలిసి రండి. కాంగ్రెస్ పార్టీ మీకు హామీ ఇచ్చింది జిఓ నెంబర్ 46ను రద్దు చేస్తామని, కానీ ఇప్పటి వరకు అది రద్దు చేయలేదు. దాని మీద కనీసం ఒక మాట కూడా మాట్లాడడం లేదు. కానీ నిజంగా జిఓ నెంబర్ 46 రద్దు కావాలంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమవుతుంది, అది మాతోనే సాధ్యమవుతుంది. నేను ఇచ్చిన మాట ప్రకారము పిఐఎల్ను దాఖలు చేస్తున్నా, మీ పక్షాన నేను ముందుండి పోరాటం చేస్తా, నా వెనుక బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా మరి 5 నెలల్లో ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించలే. అనేక కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాలలు, ఫార్మసీ కళాశాలలు, డిగ్రీ, జూనియర్ కళాశాలలు ఈరోజు ఆ కాలేజీలను నడపలేక ఉద్యోగస్తులకు జీతాలు చెల్లించలేక ఈరోజు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. మరి విద్యార్థులకు మంచి బోధన అందించాలంటే, ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలంటే వాళ్ళకు కూడా వనరులు అవసరం. ఆ వనరులు మరి ప్రభుత్వం అందించేటువంటి ఫీజు రీయింబర్స్మెంట్లో వాళ్ళకు వస్తాయి కాబట్టి ఆ వనరులు లేకపోవడం వల్ల వాళ్ళు నానా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా కళాశాలల యాజమాన్యాల పక్షాన, ఆ విద్యా సంస్థల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు ఎప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ చేస్తారు? తప్పకుండా ఆ ఫీజు రీయింబర్స్మెంట్ రిలీజ్ కోసం కూడా తప్పకుండా నేను కొట్లాడతా, నేను గలమెత్తి మండల్లో తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను.